హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చూపించే ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి ఈ శారీస్ని. ఈ శారీస్ వచ్చి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయండి. ప్రింట్ అయితే కాదండి, వీవింగ్ అండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వీవింగ్ అండి. ఎలిఫెంట్స్ వచ్చిందండి ఈ శారీస్కి. ఈ కలర్ అయితే pink orange red mixed colour అండి. చాలా అంటే చాలా బాగుందండి. కళ్ళనైతే షేడ్ అని చెప్పొచ్చండి. దీనికైతే బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి. చాలా బాగుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా ప్రింట్ ఎక్కడ కాదండి, మొత్తం వీవింగేనండి. బ్యాక్ సైడ్ అయితే వీవింగేనండి. అదిగో బ్యాక్ సైడ్ చూసుకోండి. నెక్స్ట్ ఇదైతే వర్క్ శారీ అండి. బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఇదైతే మెరూన్ కలర్ అండి. ఇదైతే క్రష్డ్ శారీ అండి. ఏదైనా సిక్స్ హండ్రెడ్ అండి. వాట్సాప్లో నేనైతే క్లియర్గా పిక్ అయితే పెడతానండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఏదైనా నచ్చితే స్క్రీన్ వాట్సాప్కి అయితే సెండ్ చేయండి పిక్. ప్రతి శారీ అయితే నేనైతే వాట్సాప్లో క్లియర్గా అయితే చూపిస్తానండి. ఇప్పుడు మీకు సరిగ్గా అర్థం కాకపోయినా కానీ ఒకసారి అడగండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సిక్స్ హండ్రెడ్ అండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. ఇదిగోండి, మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇదైతే వీవింగ్ అండి. బ్లౌజ్ కూడా ఫుల్ వర్కేనండి. గోల్డ్ కలర్ అండి, మగ్గం వర్క్ టైప్ అయితే వచ్చిందండి. ఇది ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇంతకుముందు అయితే ఒక వీడియో అప్లోడ్ చేశానండి ఈ శారీస్ వీడియో, చూడకపోతే ఎవరైనా చూడండి. ఓకే అండి, అందరికి బాయ్ అండి.